అందరికీ తెలుసు కదా, కూటమి అధికారంలోకి వస్తే రఘురామకృష్ణరాజు చాలా కీలకమైన పాత్ర పోషిస్తాడు, చాలా ప్రముఖమైన పాత్ర పోషిస్తాడు, రాష్ట్రానికి చాలా సేవలు చేస్తాడు అని చెప్పేసి చాలామంది అనుకున్నారు, టీడీపీకి సంబంధించిన వ్యక్తులు, ఆయన అభిమానించేవాళ్ళు. కాకపోతే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రఘురామకృష్ణరాజుకి అనుకున్నంత ప్రాధాన్యత ఇవ్వట్లేదని అయితే మనకైతే తెలుస్తుంది. ఆయన ముందుగా రాష్ట్ర మంత్రి చేస్తారని అనుకున్నారు, తర్వాత కేంద్ర మంత్రి చేస్తారని అనుకున్నారు, తర్వాత రాష్ట్ర స్పీకర్గా చేస్తారు అని అనుకున్నారు. కాకపోతే చంద్రబాబు నాయుడు ఈ యొక్క మూడు ఇట్లో ఆయనకైతే మొండి చేయి మిగల్చడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు వస్తున్న వార్తల ప్రకారం చాలామంది ఏమని డిమాండ్ చేస్తున్నారంటే రఘురామకృష్ణరాజుకి అటు కేంద్రంలో బీజేపీ పెద్దలతో, అటు కేంద్రంతో ఎప్పుడూ పార్లమెంట్లో ఆయన గత సంవ గత ఐదు సంవత్సరాలు పనిచేసింది కాబట్టి ఆయనకి మంచి సంబంధాలు ఉంటాయి కేంద్ర ప్రభుత్వంతో, బీజేపీ పెద్దలతో. కూటమి అధికారంలో బీజేపీ కలవడానికి కూడా, కూటమి కట్టడంలో బీజేపీ కలవడానికి కూడా ఈయన పాత్ర చాలా ఉంది. అలాంటప్పుడు ఆయన కేంద్రంతో ఒక సమన్వయకర్తగా పెడితే రాష్ట్రానికి మంచి నిధులు, ఇప్పుడు అమరావతి డెవలప్మెంట్కి కావాల్సిన నిధులు, ఇలాంటి నిధులన్నీ తీసుకొచ్చి రాష్ట్రానికి ఒక మంచి నిధులకు తీసుకురావడానికి ఒక మంచి వ్యక్తిగా వాడుకోండి, ఆయన యొక్క సేవలు వినియోగించుకోండి అని చెప్పేసి రఘురామకృష్ణరాజు అభిమానులు అయితే చంద్రబాబుకి అయితే విజ్ఞప్తి అయితే చేస్తున్నారు. ముఖ్యంగా ఆయనకున్న పరిపాలన, ఆయనకున్న ఇన్ఫ్లుయెన్స్ అంటే కేంద్ర పెద్దలతో ఉన్న సంబంధాల వల్ల రాష్ట్రానికి ఎంతో కొంత మంచి చేస్తారు కదా, ఎందుకు అంత ఇన్ఫ్లుయెన్స్ కలిగిన వ్యక్తిని మీరు యూజ్ చేసుకోవట్లేదని అయితే చంద్రబాబు నాయుడు అయితే అడుగుతున్నారు. ఆయనకైతే ఏదో ఒక పదవి ఇవ్వండి, రాష్ట్రానికి మరియు కేంద్రానికి మధ్య ఒక సమన్వయకర్తగా ఉంచితే ఆయన కేంద్ర పెద్దలతో సంప్రదించి రాష్ట్రానికి రావాల్సిన నిధుల్ని త్వరితగతిని తీసుకొచ్చి అమరావతి అభివృద్ధికి, డెవలప్మెంట్కి సహకరిస్తాడు. ఆయనకి ఏదో ఒక పదవి ఇవ్వండి అయితే చంద్రబాబు నాయుడు అయితే డిమాండ్ అయితే చేస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం అయితే తెలియజేయండి. ఓకే.